అన్నా దయచేసి మీరు అందరూ కొంచెం సైడ్ పోతే వెనక ఉన్న వాళ్ళకి పూర్తిగా కనపడుతుంది.
ఇంకా మనోళ్ళు కూడా కొద్దిగా వెనక రమ్మని, మనోళ్ళంతా కొద్దిగా వెనక రమ్మని,
అన్నా సైడ్ అన్నా ప్లీజ్ అన్నా, దయచేసి ప్లీజ్ జరగండి అన్న. ఇక్కడ ఉన్న మన లీడర్లు స్టేజ్ మీద ఉన్న వాళ్ళు ఎవరూ కనపడడం లేదు. దయచేసి కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. వెనక పోండి అన్న, జరగండి అన్న, కొంచెం జరగండి అన్న, అన్న కొంచెం జరగండి అన్న. అన్న దయచేసి మీకైనా చెప్తున్నా, కొంచెం జరగండి.
అందరికి ఇక్కడ వచ్చిన అందరికీ అస్సలాము అలైకుం. నా పేరు అల్తాఫ్ హుసేన్, రాష్ట్ర మైనార్టీ సెల్ ఉపాధ్యక్షుడు. ఈరోజు మన ఆలూరు అభ్యర్థి అయిన, ఉమ్మడి అభ్యర్థి అయిన మన అన్నగారు వీరభద్ర గౌడ్ గారికి మరియు మన ఎంపీ క్యాండిడేట్ అయిన పంచలింగాల నాగరాజన్న గారికి, మరి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారములు. నేను ఎక్కువ సమయం తీసుకోను. నేను ముఖ్యంగా ఇక్కడ మైనార్టీల గురించి చెప్తాను. ఎందుకంటే చాలా మంది మైనార్టీలు ఏమనుకున్నారంటే బీజేపీతో పట్టు పొత్తు పెట్టుకున్నారు, మరి ఎలా అని చెప్తున్నారు అందరూ. ఏంటి మేము ముఖ్యంగా చెప్పగలుగుతున్నాను నేను. మరి గత ఐదు సంవత్సరాల్లో ఈ వైఎస్ఆర్ పార్టీ కానీ జగన్ కానీ అక్రమ సంబంధం పెట్టుకున్నారు కేంద్ర ప్రభుత్వంతో. ఇది అందరికీ తెలీదా? మరి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర భవిష్యత్తు కోసం, మరి మన మైనార్టీల భవిష్యత్తు కోసం చెప్పి ఇది పెట్టు పెట్టు పెట్టుకున్నారు. మరి ఇది సక్రమమా లేదా అని చెప్పండి. మరి గతంలో కూడా పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అప్పుడు కూడా ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యంగా ఉండి మైనార్టీ సంక్షేమం కోసం చాలా పథకాలు తెచ్చారు మన చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యంగా దుల్హన్ స్కీమ్ అని కానీ, విదేశీ విద్య అని కానీ, మరి ఇంకా రంజాన్ తోఫా అయినా కానీ అన్నీ అప్పుడు ఇచ్చారు. మాకి కేంద్రంలో ఎవరు ఉంటే అనవసరం, మా మేమంతా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు చూసి ఓట్లు వేయాల్సిందిగా నేను కోరుతున్నాను. మరి ఇక్కడ హొళగుంద అంటే మనకి ఆధునిక చాలా సత్సంబంధాలు ఉన్నాయి. ఇక్కడ హొళగుంద ప్రజలు మన కాబోయే ఎమ్మెల్యే అయినా డెఫినెట్ గా ఎమ్మెల్యే అవుతారు మన వీరభద్ర గౌడ్ అన్న గారు. మరి మన పంచలింగాల నాగరాజన్న గారు కూడా డెఫినెట్ గా ఎంపీ అయి కేంద్ర నిధులతో మైనార్టీలకి మరి హొళగుంద ప్రజలకి అభివృద్ధి చేస్తారని, మరి ముఖ్యంగా ఇక్కడ హొళగుంద ప్రజలు ముస్లిం మైనార్టీలకి ఒక మూడు సమస్యలు ఉన్నాయి, అది పరిష్కరిస్తారని నేను వీరభద్రగౌడ్ అన్న గారికి, మరి మన ఎంపీ క్యాండిడేట్ అయిన పంచలింగాల నాగరాజ్ అన్న గారికి కోరుతున్నాను. ముఖ్యంగా ఇక్కడ ఈద్గా అనేది ఒకటి ఉంది, దానికి కాంపౌండ్ వాల్, మరి కబ్రస్థాన్ కోసం ఇప్పుడున్న పాపులేషన్ కి ఎక్కువ స్థలం కావాల్సి వస్తుంది. ఇంకొక ఐదు ఎకరాలు మన వచ్చే ప్రభుత్వంలో కేటాయిస్తారని, దానికి కూడా నిధులు శాంక్షన్ చేపించి మరి హొళగుంద పట్టణంలో అభివృద్ధి చేస్తారని, మా మైనార్టీ సోదరులందరికీ అభివృద్ధిలో భాగం చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఇంకొకటి విషయం ఏమంటే, ఇక్కడ పెద్ద పుణ్యక్షేత్రమైన ఎల్లార్తి దర్గా ఉంది. ఆ ఎల్లార్తి దర్గాకి కూడా అభివృద్ధి చేసి మరి మన ముస్లింలు కూడా దాంట్లో పాలు పంచుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారములు. మరి ఇప్పుడు మన జిల్లా అధ్యక్షులు, మైనార్టీ సెల్ అధ్యక్షులు, ధన్యవాదాలు. అస్సలాము అలైకుం.